మొట్టమొదటిసారిగా నూతన పోటీ సభ్యులతో సమావేశం జరిగింది సుదీర్ఘంగా ఇందులో తీసుకోవడం జరిగింది అవి కొన్ని మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై గంటలు ఎవరైతే జూలై దర్శనం చేసుకుంటున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో కొంతమంది కన్సల్టెన్స్ని కన్సల్ట్ చేసి వాళ్ళకి రెండు మూడు గంటల్లోనే దర్శనం అయ్యేలాగా నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా అన్ని మతస్థులు ఎవరైతే టిటిల్ ఆఫ్ పం చేస్తున్నాను వాళ్ళకి మొకమర్ సర్గా పాలనే బిల్ పీచి వర్డన్ కంట్రోల్ చేసి వాళ్ళకి విఆర్ఎస్ లైతే విఆర్ఎస్ ఇచ్చి లేకపోతే నోమలెంట్ తో మాట్లాడి పాల మున్సిపల్ జన గాని రెవెన్యూ గాని రెడ్ డిపార్ట్మెంట్ కి ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి ఫోన్ చేశారు ఈ తిరుమలలో డంపింగ్ యాడ్ అయితే ఉంది నేను మొట్టమొదటిసారి దాన్ని సందర్శించడం జరిగింది అది మూడు నాలుగు నెలల్లో మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి అధికారులు ఆదేశించాలని వర్డ్ నిర్ణయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో గరుడ వారి ఏదైతే ఉందో ఆయన స్టార్ట్ చేశారు దాన్ని గత ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది కాబట్టి దాన్ని మళ్ళీ సేమ్ పేరు గరుడ వారిదిగా నియమించాలని పేరు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు ఏదైతే ఇరవై ఎకరాలు భూమిలో టూరిజం వాళ్ళుకి అలాట్ చేయడం జరిగింది కాపీ అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు దేవలోకం అనే ఒక ప్రాజెక్టుని ప్రారంభించాలని ఒక మంచి ఆలోచనతో వారు ప్రారంభిస్తే దాన్ని ఇప్పుడు मारी मुंताजे हॉटल फाइव स्टार हम कंस्ट्रक्षन प्रयत्म जो पड़क आंकने मनोभाविंटाई दुदीर्घ प्रभु देश हाँवर चयन से गवर्नमेंट the coast is more than the main in